హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పచ్చి నెత్తళ్ళు ఇగురండి. చాలా సూపర్గా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది, అదిరిపోయింది. మీరు కూడా ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈరోజు మీకు స్పెషల్ పర్సన్ని పరిచయం చేస్తాను.
హాయ్ అండి. ముందుగా పాను వేడి ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ముక్కల్ని ఇలా సన్నగా తరుక్కుని వేసుకోవాలి. అంతేకాదండి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా దోరగా వచ్చినట్టు వేపుకోవాలి. ఈ మా వాయిస్లో ఏమైనా తేడా ఉంటే మీరు నన్ను క్షమించండి. మీరు ఎప్పుడు మా వీడియోలు బాగా చూస్తారంట. నాగేశ్వరరావు గారు అయితే బాగా చెప్తారు, నేనైతే సరిగా చెప్పను. అయినా సరే మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఇప్పుడు వీటిని శుభ్రంగా అటు ఇటుగా కలపాలి. కలపడానికి కూడా చేయి నొప్పి వస్తుంది, అయినా సరే కలపాలి. ఇది చూసారా ఎంత దోరగా వచ్చాయో. ఆ దోరగా వచ్చిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా బాగా దోరగా వచ్చేటట్టు వేపుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, అలా కలుపుకుంటున్నారు కదా. ఇప్పుడు మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉప్పు కారం కలిపిన నెత్తల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆల్రెడీ నెత్తల్లో మనం ముందుగా కారం కలిపేసుకున్నామండి. తర్వాత ఇప్పుడు ఇంకో అర టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ముందు నెత్తల్లో ఉప్పు కారం కలుపుకున్నాం కాబట్టి ఇప్పుడు కారం ఉప్పు కూడా కొంచెం చూసుకొని వేసుకోవాలి. కానీ ఇలా నెత్తల్లో ఇగురు చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా సరే మార్కెట్కి వెళ్ళినప్పుడు పచ్చి నెత్తలు కనపడితే వదలకండి. ఏంటోనండి బాబు, అస్సలు వాయిస్ అంటే సరిగా రావట్లేదు. ఏంటో నాగేశ్వరరావు గారు అయితే బాగానే మాట్లాడతారు, మరి నా వాయిస్ ఎలాగుందో మీరు కంపల్సరీ కామెంట్ బాక్స్లో మాత్రం తెలియచేయండి. ఇప్పుడు కాస్త వాటర్ వేసుకుందాం. ఉప్పు కారం వేసేసుకున్నాం కాబట్టి వాటర్ కూడా తక్కువే వేసుకోవాలి. ఎందుకంటే ఈ నెత్తల్లో విడిపోయే గుణం ఎక్కువ ఉంటుందండి. అందువల్ల మనం కాస్తప్పుడు ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. నాగేశ్వరరావు గారి ఫ్లేవర్ అండి. మసాలా కూడా వేసేసుకుందాం. ఓకేనండి. ఇప్పుడు అటు ఇటుగా కలిపేసుకొని కాసేపు ఉడకనిస్తే నెత్తళ్ళ ఇగురు, వేడి వేడి నెత్తళ్ళ ఇగురు రెడీ అయిపోద్ది. కానీ ఇలా మీరు ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ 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 ఈ నెత్తళ్ళ కూరే కావాలంటారు.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా మార్కెట్కి వెళ్తే ఈ నెత్తళ్ళు తెచ్చుకొని ఫ్రై చేసుకోవచ్చు, అలాగే కూర వండుకోవచ్చు. ఈ కూర మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని అందరికీ, మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకి, మీ బంధువులకి అందరికీ పంపించండి. ఇప్పుడు మధ్యలో ఉప్పు సరిపోయింది లేదో కాస్త చూసుకుందాం. ఇంకా కొంచెం ఉప్పు పడుతుంది. అదేనండి, కాస్త ఉప్పు కూడా వేసేసుకొని కాసేపు అటు ఇటు తిప్పేసుకొని అంతేనండి. వేడి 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 నెత్తళ్ళ ఫ్రై అనుకుంటున్నారా? కాదండి, నెత్తళ్ళ ఇగురు, వేడి వేడి నెత్తళ్ళ ఇగురు రెడీ అయిపోతుంది. మీరు చాలా ఓపికగా మా వీడియోని ఇంతసేపు చూసినందుకు అందరికీ కూడా ధన్యవాదములు. అలాగే మీ అందరూ కూడా మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చూసారా, కొత్త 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 ఉడుకుతుంది. అలా ఉడికి సౌండ్ అంటే నాకు చాలా ఇష్టం. మీకెంతమందికి ఇష్టమో కంపల్సరీ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే నా వాయిస్ ఎలా ఉందో, ఎంత చండాలంగా ఉందో కూడా తెలియచేయండి. లాస్ట్గా కొత్తిమీరతో వేసుకొని ఆపేసుకుంటే, స్టవ్ ఆపేసుకొని ఇంకేముందండి, వేడి వేడి అన్నంలో పెట్టుకొని తినేస్తే రెడీ అయిపోద్ది. మీకు త్వరలోని ఇంకా మీకు మంచి మంచి వీడియోలు, మంచి మంచి కూరలు మీకు వండి పెడతాము. అంతే కదండి, మీకు ఏ కూర ఇష్టమో కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. Bye friends.